ఇక్కడ పుట్టపాక గ్రామం, సుక్క గాలయ్య బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షుడిని. మరి నేను ఇప్పుడు కనీసం ఒక 30 ఏళ్ళ సంది పార్టీగా పనిచేసి ఇక్కడ దేనికి ఎప్పుడైనా ఏదైనా మనకు ఆపద వచ్చినా, ఎవరికి పేద ప్రజలకు ఎవరికి వచ్చినా మేము ముందుండి పనిచేసి కార్యక్రమాల్లో పాల్గొని ఇక్కడ దిగ్విజయంగా చేస్తున్నాం.
సార్, టిఆర్ఎస్ పాలనలో ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఈ మారుమూల గ్రామానికి ఏ విధంగా అందినాయి సార్?
బీఆర్ఎస్ ప్రభుత్వంలో మారుమూల గ్రామానికి సక్రమంగా అన్నీ అందినాయి. ప్రతి దానికి కూడా మేము ముందరుండి ఒక్కొక్క ఏదైనా పార్టీ కార్యక్రమాలు ఏది ఇచ్చినా, పార్టీగా ఏవచ్చినా సక్రమంగా మేము బీసీ బంధు కూడా అందరికీ ఇప్పించినాం. ఎస్సీలకు మాత్రం ఇక్కడ ఇక తీరా దశకు ఇండ్లు ఒక 30-40 ఇండ్లు వచ్చినాయి, కానీ అవి లాస్ట్ వరకు బంద్ అయినాయి, ప్రభుత్వం పోయింది.
అట్లానే సార్, టిఆర్ఎస్ హయాంలో రైతులకు రుణమాఫీ కానీ రైతు బంధు పడేది. ఇంతవరకు రైతు బంధు వల్లే రైతు రుణమాఫీ కాలే. ప్లస్ సన్నోట్లకు మాత్రమే బోనస్ ఇస్తారు. మరి దొడ్డోట్లకు కూడా ఇవ్వాలని కొంతమంది రైతులు ఆవేదన వ్యక్తం చేస్తారు. దీనిపైన సార్?
దొడ్డు ఓట్లకి ఇవ్వాలి, సన్న ఓట్లకి ఇవ్వాలి. దొడ్డోడు అప్పుడు దొడ్డోడు మరి దొడ్డోడు కూడా వడ్డీ ఇవ్వాలి. సన్న ఓట్లు కొన్ని భూములు రైతుల కాడ కొంత భూముల తేడా మీద ఉంటుంది. భూముల సవట భూమి ఉంటుంది, దుబ్బ భూమి ఉంటుంది. అవి కొన్ని దొడ్డు భూములు దొడ్డు ఒడ్లు అంతాయి, కొన్ని భూములు సన్న ఒడ్లు అంతాయి. మరి రైతు అయిన వాడు అచ్చం సన్న ఒడ్లు అన్ని బావుల కాడ వండయి, అంత భూమిలో వండదు కదా. మరి సన్న ఒడ్లకు కూడా ఇవ్వాలి బోనసు, దొడ్డు ఒడ్లకు కూడా ఇవ్వాలి. ఇస్తేనే ప్రభుత్వం ఇప్పుడు దానికి ప్రభుత్వానికి ఒక ఆయన ఇట్లా ఒక ఆయన అట్లా అనేది ఉండదు. అంత సక్రమంగా అందరికీ సమాన హక్కు వ్యవహరించాలి.
సార్, అట్లాగనే మన రైతులకు ధరణి కొన్ని భూ సమస్యలు చాలా తలెత్తినని చెప్పేసి కొంతమంది వాదన సార్. ఇది పెట్టడం మంచిదా?
ఇప్పుడు రైతులకు ధరణే కరెక్టు. ఎక్కడ ఏడ ఉన్నా ఎక్కడున్నా ధరణి అనేదాన్ని ఒక ధరణిలో చేసేసిండు. ధన ఎవరికైనా పట్టదారు వచ్చిన సంతకం పెట్టంటే అది తిరుగు లేకుండా అయిపోయింది. ఇప్పుడు కొంత ఇక్కడ పుట్టపాక గ్రామంలో కనీసం అయినా ఒక 300 ఎకరాలు లవైన పట్టాలు ఉంటాయి. లవైన పట్టాలు అప్పుడు ఇచ్చిండ్రు. ఇప్పుడు కూడా ఇస్తున్నాడు ఈయన. ఇంకా లవైన పట్టాలు కూడా పట్టాలు ఇస్తా అంటుండ్రు, పట్టాలు లేవు, దాని వ్యవహారం లేదు. ఇప్పుడు రైతులకు ఇంకా ఈ బీమా కావాలంటే సబ్సిడీ కార్డు కావాలి, రైతులు గ్రామ గ్రామాలలో అధికారులు వస్తారు, గ్రామ సభలు పెడతారు. ఇప్పుడు మీరు ఇంకా ఏదో రైతులంతా వచ్చి మీరే సక్రమంగా మాకు లవైన పట్ట ఉంది, మాకు గవర్నమెంట్ భూమి ఉందని చెప్పుకోవాలంట. అది ఎట్లా సాధ్యమవుతుంది సార్? అది
అట్లాగనే సార్, మీ బీఆర్ఎస్ హయాంలో ఎన్ని డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు సార్ మీ గ్రామానికి?
ఇక్కడ ఇవ్వలేదు సార్, పుట్టపాకలు ఇవ్వలే, డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు.
అట్లాగనే సార్, congress పార్టీ 6 గ్యారెంటీలు పెట్టింది, మీ గ్రామంలో ఎలా మోటివేషన్ అయింది
ఇక్కడ ఇక ఆరోగ్యం పెట్టింది ఏడ అమలైనాయి? ఆరు గ్యారంటీలు పెట్టి అమలైందా? ఒక బస్సు అన్ని రాష్ట్రాల్లో పెట్టి అంత పెట్టారు. బస్సు పెడితే ఆ బస్సులో ఏ సకదానం ఉంది? ముసలమ్మ ముసలయ్య నూకోసుకొని ఆ కురి సీట్ లేక ఊరుకోలు గాడ పట్టుకొని కొట్టుకుంటుంటే అది అమలు అయినట్టు ఎట్లా? సరే అయ్యింది, అయితే దానికి సకదనం ఏంది?
సార్? అట్లాగనే సార్, యువతకు ఎలాంటి చేయూతనిస్తారు? మీ గవర్నమెంట్లో నిరుద్యోగుల సమస్య ఎక్కువైపోయింది, ఉద్యోగాలు వేయాలని చెప్పేసి నిరుద్యోగులు చాలా వ్యతిరేకించారు. ఈ గవర్నమెంట్ మేము వేసినామని చెప్తుంది, దీన్ని ఏ విధంగా మీరు?
ఎక్కడ ఇచ్చారు సార్? ఏడ ఇచ్చారు? ఎవరికి ఇచ్చారు? పుట్టపాకలు ఎవరికన్నా ఇక్కడ దగ్గర దగ్గర 7,000 జనాభా ఉంది. 7,000 జనాభాలో ఎక్కడన్నా ఒక మేము ఉద్యోగం ఇచ్చినాం పుట్టపాకలనే ఉందా?
మన రాష్ట్రంలో ఇచ్చారు కదా సార్, 50,000 ఉద్యోగాలు ఇచ్చారని చెప్తున్నారు.
ఏ పుట్టపాకలు ఒకరికి కూడా రాలే కదా. పుట్టపాక రావాలి, 7,000 జనాభాలో రావాలి కదా.
అదే మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఇచ్చిరా సార్ ఇక్కడ ఎవరికైనా వచ్చినాయి
ఇక్కడ అధికారం ఉన్నప్పుడు ఇక్కడ ఇచ్చింది అప్పుడు కూడా ఏమీ లే. ఈడ ఉద్యోగాలు అప్పుడు ఎవరికి ఏం రాలే, చదివిన ఎవరాలు రాలేదు, ఈయనైతే ఏం రాలే.
సార్? సార్, రానున్న స్థానిక ఎన్నికలపైన మీరు మీ గ్రామ ప్రజలకు ఎలాంటి మోటివేషన్ చేస్తారు
ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం, అప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలలో కూడా మాకు సర్పంచ్ మేమే ఉన్నాం. ఇప్పుడు రిజర్వేషన్ ఏదో వస్తుంది, బీసీ వస్తుందా, ఎస్సీ వస్తుందా, ఏది వస్తుంది, ఎట్లా వస్తుంది, ఆ రిజర్వేషన్ ప్రకారంగా మనం ఇక్కడ పార్టీగా ఎట్లా యథావిధిగా ఎట్లా ఉందో అట్లా మేము కొనసాగాలి, వ్యవహారం చేయాలని ఉంది.
సార్? ఒకవేళ రిజర్వేషన్లో మీకు అవకాశం వస్తే మీరు చేయడానికి సిద్ధంగా ఉన్నారా? చేస్తే ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు?
రిజర్వేషన్ ఎస్సీ రిజర్వేషన్ వస్తే ఇక దాన్ని పార్టీగా కూర్చొని ఎవరికి పార్టీకి సొంత నిర్ణయం కాదు కదా సార్, పార్టీ కూర్చొని ఎవరు పెడదాం ఎట్లా ఏందనేది మేము నిర్ణయం తీసుకొని దాన్ని పార్టీగా వ్యవహరిస్తాం.
మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్?
గ్రామ ప్రజలకు ఇప్పుడు మేము చేసే అభివృద్ధి పార్టీ 6 గ్యారంటీలు ఇచ్చింది, ఏది అమలు కాలేదు, ఏదేం చేయలేదు. మనం రేపు మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది, వచ్చినాక మనం అన్నీ అమలు చేస్తుంది. ఇటు పద్ధతిలో మునుపటి ఎట్లా చేసిందో అట్లా చేసుకొని హాయిగా సంతోషంగా ఉందామని చెప్పి ఆలోచనతో ఉన్నాం.